ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూలై నెల 20వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనం ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదము. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనమునొద్దకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 మరియు 16 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన ప్రార్థనలో మనకు ఆసరా యేసుప్రభువే. మన తరపున తండ్రి దగ్గర వాదించేవాడు మన ప్రధాన యాజకుడు ఆయనే. మన కోసం శతాబ్దాలుగా ఆయన చేపట్టిన పరిచర్య ఏమిటంటే, మన గురించి ప్రార్థన, విజ్ఞాపన, మన అతుకుబొతుకు విన్నపాలను మన చేతుల్లో నుండి తీసుకొని వాటికున్న కల్మషాలను కడిగి తప్పుల్ని సరిదిద్ది వాటిని తండ్రికి సమర్పించి తన సొంత నీతి విమోచనలను బట్టి తండ్రి ఆ విన్నపాలను అంగీకరించాలని తండ్రితో వాదిస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రార్థన చేసి జవాబు రాక విసిగిపోతున్నావా? అదిగో చూడు, నీ తరపు న్యాయవాది అప్పుడే జవాబుని తండ్రి దగ్గర నుండి రాబట్టుకున్నాడు. విజయం దాదాపుగా నీ చేతికి చిక్కబోతున్న క్షణంలో నీ ప్రయత్నాన్ని విరమింపజేసి యేసుకు కూడా అపజయాన్ని, నిరుత్సాహాన్ని కలిగిస్తావా? నీ తరపున ఆయన అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు. నీకు సందేశాన్ని తెచ్చే రాయబారి అప్పుడే నీ దగ్గరకు బయలుదేరాడు. నీ కార్యం సఫలం అయింది అంటూ సింహాసనం నుండి వచ్చిన జవాబుని నీ నమ్మకం ప్రతిధ్వనింపజేయాలని పరిశుద్ధాత్మ ఎదురుచూస్తున్నాడు. ఆమోదం పొందే ప్రార్థనకి పరిశుద్ధాత్మకి అవినాభావ సంబంధం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మన అవసరాలేమిటో మనం సవ్యంగా తెలుసుకునేలా మన ఆత్మలకి బోధిస్తాడు. వాటిని గుర్తించేలా మన హృదయాలను సిద్ధపరుస్తాడు. సరిపడినంతగా కోరుకునేలా మన అభిలాషను రేకెత్తిస్తాడు. దేవుని శక్తి, జ్ఞానం, కృపలను స్పష్టంగా మనకు చూపించి మనకు ధైర్యం చెబుతాడు. ఆయన సత్యంపై అచంచలమైన నమ్మకాన్ని మనలో పుట్టిస్తాడు. ప్రార్థన చేయడమంటే నిజంగా చాలా అద్భుతమైన సంగతి. అంగీకార యోగ్యమైన ప్రతి ప్రార్థనలోనూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ముగ్గురూ పూనుకొని పనిచేస్తారు.
ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధ, అనేక సార్లు మేము ప్రార్థనా జీవితంలో విసిగిపోయిన సందర్భాలు ఉన్నాయి ప్రభువా. అయా, విజయానికి ఒక్క మెట్టు దూరంలోనే ప్రభా మేము కొన్నిసార్లు ప్రయత్నాలు విరమించుకున్న సందర్భాలు ఉన్నాయి, ప్రార్థన చేయని సందర్భాలు ఉన్నాయ్యా. క్షమించి అలా కాకుండా ప్రభా స్థిరంగాను నీ అందు విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేస్తూ కొనసాగిస్తూ ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని, మా యొక్క మండలాన్ని దీవించండి అయ్యా. క్షేమాభివృద్ధి దయచేయండి అయ్యా. అధికారులను దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. ఈ దినం మరి ముఖ్యంగా ప్రభువా వైద్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వైద్యులు వారి యొక్క వైద్యంలో మీరే తోడుగుండాయి, వారికి కావాల్సిన జ్ఞానం వివేకం దయచేయండి అయ్యా. అంతేకాకుండా వారు చేయబోతున్న ఆపరేషన్స్లో మీరే తోడుగా ఉంటున్నామని వేడుకొంచున్నాం ప్రభువా. అయా, అలాగున్న ప్రభా నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. చిత్తశుద్ధి కలిగి మంచి మనసుతో పేషెంట్స్కి పరిచర్య చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగిన తండ్రి ఉపాధ్యాయులను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నైతిక విలువలతో కూడిన విద్యా బోధన చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. వారిని వారి కుటుంబాలను దీవించి వారికి మంచి ఆయురాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంజనీర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, నీతి నిజాయితీతో ప్రభా పనిచేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగిన వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చే వారి కుటుంబాలకు క్షేమం దయచేయమని వేడుకొంచు. అలాగే వైద్యుల్ని, నర్సుల్ని, ఆశా వర్కర్లని అందరినీ దీవించండి అయ్యా. నీ కృప కాపుదల భద్రత వారికి అనుగ్రహించండి అయ్యా. వారి కుటుంబాలను దీవించమని వేడుకొంచున్నాం. అలాగనే ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.